ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర స్థాయి విస్తృత సమావేశం ఇవాళ rajamandriలో జరగనుంది. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ముగిసిన తరువాత తొలిసారి ఈ సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. bjp అధ్యక్షురాలు purandeshwari అధ్యక్షతన నేడు ఈ సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో కీలక నిర్ణయాలను తీసుకోనున్నారు. కేంద్రంలో, రాష్ట్రంలో అధికారంలో ఉండటంతో పార్టీని రాష్ట్రంలో ఎలా బలోపేతం చేయాలన్న దానిపైనే నేడు నేతలు చర్చించనున్నారు. క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేసే దిశగా చర్యలపై పార్టీ నేతల నుంచి సలహాలు, సూచనలు స్వీకరించనున్నారు. ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రులు మురుగన్, శ్రీనివాస్ వర్మతో పాటు రాష్ట్ర మంత్రి సత్యకుమార్, పార్టీ ఎమ్మెల్యేలు, పార్లమెంట్ సభ్యులు తదితరులు పాల్గొంటున్నారు.